Hi, welcome to Thanmayi studio. ఈరోజు మనం మగ్గం వర్క్ లాంటి డిజైన్ను ఇంట్లోనే ఉండే నార్మల్ మిషన్తో ఏ విధంగా కుట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్ను పరుచుకొని మన హ్యాండ్ సైజ్ను కొలుచుకొని హ్యాండ్ హ్యాండ్ డిజైన్ను గీసుకోవాలి. తర్వాత హ్యాండ్ పైన మనము క్రాస్ లైన్స్ గీసుకోవాలి. క్రాస్ లైన్స్ని చెక్స్ లాగా వేసుకుందాం ఇవాళ మనం మగ్గం డిజైన్ని. అయితే స్ట్రైట్ చెక్స్ అంత బాగా కనిపించవు కాబట్టి క్రాస్ చెక్స్ వచ్చే విధంగా నేను లైన్స్ గీస్తున్నాను. చూడండి, వీడియోలో చూడండి. స్కేల్ను ఉపయోగించినట్లయితే కరెక్ట్గా వస్తుంది. చెక్స్ డిజైన్ వేసి దాంట్లో కుందన్స్ను అతికిద్దాం అనుకుంటున్నాను నేను. కుందన్ అతికిస్తే చాలా బాగా కనపడుతుంది కదా, అందుకోసమని. హ్యాండ్ పైన ఈ విధంగా క్రాస్ లైన్స్ కంప్లీట్ అయిన తర్వాత, చెక్స్ ప్యాటర్న్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక హ్యాండ్ పైన కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఇదే విధంగా వేసుకున్నాను. టోటల్గా ఇప్పుడు two hands checks design complete అయిపోయింది. నెక్స్ట్ స్టిచ్చింగ్ చూద్దాం. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ కోసము త్రీ బాబిన్స్ వాడుతున్నాను. త్రీ బా బాబిన్స్కి దారం చుట్టుకుంటున్నాను. బ్లాక్ కలర్ థ్రెడ్తో నేను వర్క్ చేయబోతున్నాను. పైన భాగంలో రెండు బాబిన్స్ తీసుకుంటాను. లోపల ఒక బా ఒక బాబిన్ని పెట్టేస్తున్నాను. చూడండి ఏ విధంగా పెట్టాలో ఆ విధంగా పెట్టేసేయాలి. మిషన్ లోపల రెండు బాబిన్స్నేమో కలిపి ఒకటే దారంలాగా తీసుకొని రెండింటిని సేమ్ అటాచ్ చేసి తీసుకొని వాటిని మనం నార్మల్గా ఎలా పెడతామో సూదిలో దారం ఆ విధంగా పెట్టేసుకోవాలి. టూ థ్రెడ్స్ తీసుకుంటున్నాం కదా, అందుకోసమే మనకు వర్క్ చాలా థిక్గా కనిపిస్తుంది. పైన మగ్గం వర్క్లో స్టిచ్ ఎలా ఉంటుందో అలా కనపడుతుంది అన్నమాట. ఓకే, దారం పెట్టడం కంప్లీట్ అయింది. నెక్ నెక్స్ట్ స్టిచ్చింగ్ స్టార్ట్ చేద్దాం. మనం లైన్స్ గీసుకున్నాం కదా, చెక్స్ లైన్స్. సో ఒక్కొక్క లైన్ వెంబడి ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఒక్కొక్క లైన్ తీసుకుంటూ నెక్స్ట్ తిప్పుకొని మళ్ళీ ఇంకొక లైన్ ఆపోజిట్లో, నెక్స్ట్ ఇంకొక లైన్, ఈ విధంగా అన్ని లైన్స్ని కుట్టేసుకోవాలి. సో ఆ విధంగా కుట్టేస్తే మనకు చెక్స్ ప్యాటర్న్ అనేది వచ్చేస్తుంది. చూడండి, స్టిచ్చింగ్ నీట్గా రావాలంటే కింద క్యాన్వాస్ పెట్టుకొని కుడితే ఇంకా చాలా నీట్గా వస్తుంది. నా దగ్గర క్యాన్వాస్ లేదు కాబట్టి నేను నార్మల్గానే క్లాత్ పైన కుట్టేస్తున్నాను. క్యాన్వాస్ ఉంటే ఇంకా చాలా బాగా రావడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు మొత్తం చెక్స్ కుట్టడం అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారా ఎంత బాగా కనపడుతుందో, ఎంత నీట్గా వచ్చింది, అచ్చం మగ్గ వర్క్ లాగానే ఉంది. నెక్స్ట్ దానిపైన నేను కుందన్స్ అంటించుకుంటున్నాను. గ్లూ తీసుకొని గ్లూతోటి కుందన్ కుందన్స్ అంటించుకుంటున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్.
చెక్స్ మధ్యలో ఒక్కొక్క కుందన్ అంటించాను. తర్వాత అది నార్మల్గా కనిపించింది, అందుకే ఈ చెక్స్ మూలల దగ్గర మళ్ళీ ఫోర్ ఫోర్ కుందన్స్ అనేవి అంటించుకున్నాను. అప్పుడు గ్రాండ్ లుక్ కనపడుతుంది కదా. చూడండి ఎంత గ్రాండ్గా కనపడుతుందో, అచ్చం మగ్గం వర్క్ లాగానే కనపడుతుంది. ఎవరు కూడా గుర్తుపట్టలేరు. చాలా నీట్గా వచ్చింది కదా చూడండి. వర్క్ కోసం ఓన్లీ థ్రెడ్, కొన్ని కుందన్స్ అంతే సరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.